Sangareddy ప్రధాన రహదారిపై బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సోమవారం ఉద్రిక్తత నెలకొంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన జీవో నలభై ఆరును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ జేఏసీ నాయకులు జీవో పత్రులను దహనం చేశారు. ఈ సందర్భంగా నాయకులు విలేకరులతో మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నికల సమయంలో బీసీలకు ఇచ్చిన హామీలను నిలబెట్టాలని కోరారు. బీసీల జనాభా మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించడం అత్యవసరమని, రాజ్యాంగ సవరణ చేసిన రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సిన అవసరం ఉందని వారు స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం అఖిలపక్ష ప్రతినిధులను ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధాని, రాష్ట్రపతి దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు.
పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఫార్టీ సిక్స్ జీవోను చేస్తూ స్థానిక ఎన్నికలకు ప్రభుత్వము ఏర్పాట్లు చేయడము చూస్తుంటే మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి స్థానిక ఎన్నికలకు పోతామన్న ముఖ్యమంత్రి గారు మరి మాట మార్చి మరి పాత పద్ధతిలో పాత పద్ధతిలోనే మరి స్థానిక సంస్థ ఎన్నికలు జరుపుకోవడం ఇది డిమాండ్ కూడా కాలేదు. మరి ఇక్కడొచ్చి కేంద్రంలో ఆగిపోయిందని చెప్పి ఇక్కడ ఉన్న పద్ధతిని కొనసాగిస్తూ మరి అన్ని గ్రామాలలో కూడా జిల్లాలో మరి ఒక్కొక్క గ్రామంలో ఒక బీసీ వార్డు నెంబర్ కూడా లేని గ్రామాలకు వీళ్ళు లిస్టు తయారు చేసిండ్రు. మరి ఏదైతే గ్రామంలో అధిక సంఖ్యలో ఉన్న కులాలకి వాళ్లకు రిజర్వేషన్లు వాళ్లకు అమలు చేస్తూ వాళ్ళకే రిజర్వేషన్లు అమలు చేసుకుంటూ మేము మా ప్రయత్నం లిస్టులు తయారు చేసినామని అధికారులు చెప్పడం జరిగింది. అట్లా.
సంగారెడ్డి జిల్లా బీసీ జేఏసీ బీసీ సంఘం కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి మరి ప్రభుత్వము ఇచ్చినటువంటి నైన్త్ షెడ్యూల్ను తెలంగాణ వ్యాప్తంగా రద్దు మరి వ్యతిరేకిస్తూ దానికి సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్లను మేము అంతా వ్యతిరేకిస్తూ ఇవాళ దాని ప్రతులను తలబెడుతున్నామని చెప్పి మరి ప్రభుత్వాన్ని ఇప్పుడైనా కనువిప్పు కలిగి మరి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది.
రోజు సంగారెడ్డి జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం బీసీ ఆఫీస్లో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా స్థానిక ఎలక్షన్లను రద్దు చేసుకోవాలనేది మేము చాలా తీర్మానం చేసిరో దాన్ని మాత్రమే అమలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదైతే స్థానిక ఎలక్షన్లను కాంగ్రెస్ ప్రభుత్వముకు మళ్ళొకసారి హెచ్చరిస్తున్నాము, మీరు ఏదైతే ఎన్నికల స్థానిక ఎన్నికలను తీసుకురావడానికి సిద్ధంగా మీరు ముందుకు వచ్చిండ్రో దాన్ని రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీలకు మాత్రము అన్యాయం చేస్తున్నారు, బీసీలను మాత్రం వాడుకుంటున్నారని చెప్పేసి ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తున్నాం.
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్లో ఫార్టీ సిక్స్ జీవోని ఏదైతే తీసుకొచ్చి ఈరోజు బీసీల పక్షాన కుట్ర కుట్ర పొందుతుండ్రో అది రాష్ట్ర ప్రభుత్వం మానుకొని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే ఇంతకుముందు కేసీఆర్ ఉన్నటువంటి ఏదైతే జే రిజర్వేషన్ ఉన్నాడో అదే రిజర్వేషన్ పరంగా నడిపిస్తున్నారు కాబట్టి అది మానుకొని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు వచ్చే ఫార్టీ టూ పర్సెంట్ తోటే స్థానిక ఎలక్షన్లు ముందుకు తీసుకుపోవాలనే అని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎన్నికల కోసం తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన జీవో నలభై ఆరును వెంటనే రద్దు చేసి జీవో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై మరి చట్టబద్ధత కల్పించి రాజ్యాంగ సవరణ ద్వారా మరి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి వచ్చే పార్లమెంట్ సమావేశాలు రాజ్యాంగ సవరణకు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి బీసీ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. బీసీలకు తప్పకుండా నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్లు ఏ విధంగా హామీ ఇచ్చారో ఆ హామీని తెలంగాణ ప్రభుత్వం నిలబెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు నలభై రెండు శాతం నలభై రెండు జీవోను రద్దు చేయాలని, వెనక్కి తీసుకోవాలని బీసీ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము ఒక ప్రెస్ నోట్ అనేది ఇవ్వాలని అనుకుంటున్నాము. మేము ఎంత ఉన్నామో మాకు అంత ఇయ్యమని అడుగుతున్నాం. మేము ఎవరిని భిక్షం అడగట్లేదు. రాష్ట్ర ప్రభుత్వాలను కానీ కేంద్ర ప్రభుత్వాలను కానీ మేము భిక్షం అడగట్లేదు. మేము మేము ఎంత రిజర్వ్, మా పర్సంటేజ్ ఎంత ఉంటే ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ప్రజల పక్షాన బతుకు, ప్రజల పక్షం ప్రజల కోసం అని అంటున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా. వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు? ఏది చేసినా కానీ ప్రజలకి న్యాయం జరిగేలాగా చేయాలి. ఫార్టీ సిక్స్ జీవోని తీసుకొచ్చింది ఎందుకు? ఫార్టీ సిక్స్ జీవో వల్ల ఎవరికి ఎలాంటి న్యాయం కూడా జరిగేది లేదు ఇక్కడ. దాన్ని వెంటనే రద్దు చేయాలని మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము.